అందంగా ఉన్నా కదా చూసు.
అందాల అడబొమ్మ ఎంత బాగుంది ముద్దు గుమ్మ.
మనకు అలవాటే కానా.
Thank you so much for watching.
అలిగిందా రాచిలక కూర్చుందా కిమ్మనక నాతో మాట.
అసలు ఏం లేదు ఈమె గురించి చెప్పండి. అంటే చిన్నప్పుడు లైన్ వేసినాం అనుకో పిల్లకి, అదే లైన్ ఇది.
ఫ్రెండ్ లేదు, గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు.
నాకైతే మా మమ్మీ మా మమ్మీ అంటే ఎంత ఇష్టం అనేది ఇక నేను చెప్పుకోలేను.
అన్నా నిజంగా అనుకుంటారా?
So welcome back to Kirrak Kattappa. So video వచ్చేసి ఏంటంటే నేను చాలా రోజులు అవుతుంది వీడియోలు చేయక, ఎందు గురించి అంటే ఛానల్కి వచ్చిన స్ట్రైక్ పడ్డది, అందు గురించి చేయలేదు. సో ఇప్పటి నుంచి అయితే కంటిన్యూ వీడియోస్ అయితే వస్తాయి. సో వీడియో వచ్చేసి ఏంటంటే మా మమ్మీ Tattoo వేసుకుంటున్నా, ఎందుకు గురించి అంటే మా అమ్మ గురించి పుట్టి నుంచి అయితే నేను ఏం చేయలేను. Tattoo వేసుకొని తన కొంచెం హ్యాపీనెస్ చేద్దామని, ఎందు గురించి అంటే మా అమ్మకి తెలిస్తే ఆమె Tattoo వేయించుకొని అది. సో అందు గురించి అయితే నేను మా మమ్మీ Tattoo వేసుకుంటున్నాను. సో అది ఎక్కడ ఏందనేసి మొత్తం వెళ్ళిన తర్వాత చూపిస్తా. సో నెంబర్ వచ్చేసి B one zero four seven, ఇగో ఫస్ట్ ఫ్లోర్ ఆర్ఆర్ కాంప్లెక్స్, ఇగో పోలీస్ స్టేషన్ పక్కన ముషీరాబాద్. సో ఇగో hi madam, hi bro.
Hi hi.
So ఫైనల్గా అయితే స్టూడియోలోకి వచ్చిన చూడండి, ఒకసారి చూడండి, మొత్తం బోరాన్ బోరాన్ ఉన్నాయి మొత్తం టాటాస్ అన్ని. స్టూడియో గురించి ఏమని చెప్తారా?
సో గైస్ మా స్టూడియో వచ్చేసి ముషీరాబాద్ లో ఉంది, పిల్లర్ నెంబర్ వన్.
ఏ Gangu వచ్చింది. ఓకే.
అండ్ మా స్టూడియో ఆల్మోస్ట్ చాలా మందికి తెలుసు, తెలియని వాళ్ళు తొందరగా ఇక్కడ విజిట్ అవ్వాలి.
సో
ఏదో ఒకటి మంచిది.
సో ఈ టాటా స్టూడియో వచ్చేసి గంగు వాళ్ళ ఫ్రెండ్ అది, అందుకే ఇక్కడికి వచ్చినాం, ఇప్పటి వరకు చెప్పాలి. సో అట్లనే మన టాటా
అగ్గి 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 నువ్వెందుకు నవ్వుతున్నావు?
సో ఇగో టాటా వేయించుకుంటున్నా అంటే మా మమ్మీ టాటా వేయించుకుంటున్నా, ఒకసారి చూపిస్తారా టాటా?
నీకెందుకు చూపిస్తారు ఆ టాటో? అలా గుండు కేరుగా బాగుంటది.
ఆ, అవు మళ్ళా ఆయనకున్నాయి నీ చూపి.
ఏడి అంటే Tattoo వేసుకున్నాను కవర్ చేయమంటున్నావా?
ఆ మళ్ళా మంచిగా ఉంటుంది అది.
ఇగో అవును భయ్యా, నాకైతే ఇక బొచ్చుంది, ఈ బొచ్చుని కవర్ చేయాలంటే
బొచ్చుంది కాదు, బొచ్చు లేదు.
రెండు కొమ్మలేజం,
బొచ్చు లేదు.
రెండు కొమ్ములేజం
రెండు కొమ్ములా? కొమ్ములు ఎట్లా వేస్తావు భయ్యా గుండు మీద?
చేద్దాం. టాటోతో అనేది
ఆ కొమ్ములు గుట్ట చేస్తారా మీరు? సో గాయస్ మీ గుట్ట వేసుకోవాలి.
అవి కొన్నే చూడు కొమ్ములు అటొకటి ఇటొకటి.
అవును, ఈమె గుట్ట లేవు, ఈమె కూడా బట్టన్ ఉంది, కవర్ చేస్తుంది. స్టూడియో మొత్తం చూడండి ఎట్లా ఉంది. మీరు ఒకసారి స్టూడియోకి రండి, చూస్తే మీరు టాటాస్ వేసుకుంటారు. అంత బోరాని ఉంది స్టూడియో మొత్తం. ఆ మాట్లాడిన ఉంటుంది మీకు ఇంకా లవర్స్, లవర్ కాదు లవర్స్ ఉన్నారంట కదా, కరెక్టేనా?
అవును, బయట ఉన్నారు, బయట ఉన్నారు,
ఇట్రా ఇట్రా.
ఏంది బయట ఉన్నారు కాకుండా ఇంకా వేరే వాళ్ళు ఉంటా ఉన్నారంట కదా.
బయట బయట ఉన్నారు. స్కూల్ దగ్గర ఉన్నారు, కాలేజ్ ఉన్నారు.
ఏంది వినిపించలేవు?
వినిపించలే.
చెంప వలుగుతుంది.
ఆల్రెడీ చాలా మంది లవర్స్ ఉన్నారంట అని చెప్పిన అందు గురించి అని.
అంత సీన్
అరే స్కూల్ ఉన్నారని ఇప్పుడే ఇప్పుడు ఉన్నారా లేరు?
లవర్స్ అంటే గర్ల్స్ కాదు, బాయ్స్ ఉన్నారు.
అంటే నీకు ఆయనకు అంత చేయరు లేరని అనుకుంటున్నావు? అరే చాలా మంది చార్జ్ చేస్తారు ఆయనతోని, నేనతోని అకౌంట్ ఉంది.
ఎవరితోని? ఆయన అకౌంట్ నా దగ్గరనే ఉంటుంది.
నీ అమ్మ ఆయన ఇంకో అకౌంట్ పెట్టిన పర్సనల్ గా నీకు
ఓ
లేదు లేదు, అట్లాంటివి ఏమి ఉండవు.
తెలుస్తలేదు.
ఏ మొగోళ్ళు అట్లే
అరే చెప్తే ఎవరు నమ్మరు, ఒక మొగ ఆయన ఇట్లా చేస్తున్నట్టు ఎవరు నమ్మరు ఆడవాళ్ళు. సో ఆయన మీద అంత ప్రేమ ఉంది, కానీ ఆయన చేసే కథలన్నీ ఇట్లున్నాయి అంతేనా?
ఎవరికైనా నచ్చినా అంటే మెసేజ్ చేయండి గైస్.
సో
చెంప వలుగుతుంది.
కరెక్ట్ చూసలేరు మీరు, చెప్పగలుగుతా అంటారు అంతే.
ఏమైనా టాటో వేయాలని చెప్తే ఐస్ క్రీమ్ కావాలన్నది, అందు గురించే గంగ అయితే రెండు ఐస్ క్రీమ్ తీసుకొని వచ్చిండు.
రాహుల్ బైక్ తెచ్చినా నేను.
రెండు ఒకటి కావాలి, రెండు తీసుకొచ్చినావు?
పెట్టేస్తాను నేను.
అలిగిందా రాచిలక, కూర్చుందా కిమ్మనక, నాతో మాట.
లే
అది రెండునే మళ్ళా, అది రెండునే నిజంగా.
నాకు సిగ్గు లేదనుకుంటున్నావు అట్లా.
అయ్యా
ఫైనల్గా అయితే మన బ్రదర్ అయితే ఎడిట్ చేసిన ఫోర్ పిక్ని ఒకసారి చూడండి. సో చూసారు కదా మా మదర్ది, ఇగో my first love, ego my first love. ఇది మా మమ్మీ సిగ్నేచర్, రియల్ సిగ్నేచర్. ఎందు గురించి అంటే ఏదో లెటర్స్ రాసుకొని అది రాసుకొని అవసరం లేదు. మా మమ్మీ మా మమ్మీ సిగ్నేచరు. సో నాకైతే మా మమ్మీ మా మమ్మీ అంటే ఎంత ఇష్టం అనేది ఇక నేను చెప్పుకోలేను.
అమ్మా
నేను మా మమ్మీ ఆ టాటో చూసిన తర్వాత ఏమై ఏడుస్తా పక్క నాకు తెలిసి. సో నేనైతే మా మమ్మీకి వెళ్ళి అయితే సరే చూపిస్తా. సో ఫైనల్గా అయితే పిక్ అయితే ఇట్లా ఉంది. సో బ్రదర్ అయితే చాలా మంచి ఎడిట్ చేసిండు. సో ఎట్లా అచ్చు గుద్దింది కదా ఒకసారి చూడండి. సో ఈ ఫోటో మీరు ఆల్రెడీ చూసి ఉంటారు, అదే పిక్ వేయించుకుంటున్నా. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
ప్రతి ఉదయం వెలుగయ్యింది నీవేగా.
అయితే ప్రింట్ వచ్చింది, ఇదే టాటో.
సో సైజెస్ చూద్దాం ఫస్ట్.
చూపిస్తా.
ఏ లాంగ్ అది పర్ఫెక్ట్
ఇదే పర్ఫెక్టా?
మనకు కనిపిస్తుంది కానీ మిర్రర్లో చూడాలి మనం.
ఓకే ఓకే
Tattoos వేసుకోడంట ఆయన.
వేసుకోడు.
ఎందుకు
వాళ్ళ గర్ల్ ఫ్రెండ్
మా అమ్మ అమ్మ చంపేస్తాను నన్ను.
మమ్మీ చేయించుకోవాలి.
చెప్పు, వేయించుకుంటా గర్ల్ ఫ్రెండ్ పేరే వేయించుకుంటా అని చెప్పు.
నాకు లేదుగా, ఉంటే బిర్యానీకి ఏం లేదు,
నేను చెప్పాలా?
ఏ గంగుకు గర్ల్ ఫ్రెండ్ లేదు అసలు.
గర్ల్ ఫ్రెండ్ లేదు, గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు.
నిజంగా లేదు.
వీడు మాయగాడు, ఊహ కన్ననోడు, వీడి వరకు పడిన వాడు.
ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ అంటే పాపం వాళ్ళు మంచోళ్ళు.
అబ్బా నువ్వే అన్నావు పాపం అని.
అంటే అందరూ టాటోస్ వేస్తారు, అది కాదు. టాటో వేయడం అంటే ఒక ఆర్ట్ ఉండాలి. సో చూస్తారు కదా మొత్తం.
గాయస్, ఇది స్టెన్సిల్. ఎవరికైతే తెలియదు, అందరూ అచ్చు అచ్చు అంటారు. అచ్చు అన్నారు దీనికి. This is called stencil. యాక్చువల్గా ఇది రా సిగ్నేచర్ గైస్, మీరు చూస్తున్నారు.
ఓ మరి అది పోతే కూలిపోతానే
అండ్ చాలా తక్కువ మంది ఉంటారు ఎవరైతే మమ్మీ ఫేస్ వేయించుకుంటారు కానీ షో ఆఫ్ కోసం. బట్ బాయ్ అయితే మన దగ్గర వచ్చిండు. ఇంకా ఏంటంటే వాళ్ళ మమ్మీది ఓన్ సిగ్నేచర్ ఇది, రా సిగ్నేచర్, ఎడిటింగ్ ఎడిటింగ్ కాదు. అందరు మమ్మీ పేర్లు అవన్నీ వేయించుకుంటారు. సో అన్న డిసైడ్ ఏంద ఏమైండు అంటే my first love అని చెప్పేసి డిసైడ్ అయ్యిండు. అది ఒక ఇమోషనల్ గైస్, మీరు చూడొచ్చు ఒక ఫేస్ అండ్ ఒక ఫస్ట్ లవ్ అండ్ వాళ్ళ మమ్మీ సిగ్నేచర్ అంటే హ్యాట్స్ ఆఫ్.
మనలోని ప్రాణం అమ్మ, మనదైన రూపం అమ్మ.
సూది దిగుతుంది కదా.
అంటే పెయిన్ ఏం రాదా బ్రో?
పెయిన్లు ఎందుకు వస్తావా, నీకు జుట్టే లేదు.
నాకు ఇన్ని రోజులు పెంచి ఇంత చేసి ఇంత చేసినాక కూడా నేను తనకి ఏం చేయలేకపోయినా నా గిఫ్ట్గా నేను ఉన్నంత వరకు మా అమ్మ నాతోనే ఉంటుందని చెప్పేసి టాటో వేసుకుంటున్నా. చాలా హ్యాపీగా ఉంది. కానీ మా అమ్మ చూస్తే ఏదో బాధపడతానే ఒక బాధ కూడా ఉంది. సో బ్రదర్ చూస్తారు కదా, ఏడికి వెళ్ళినా టాటోస్ వేసుకునే ముందు నిడిల్స్ ఉంటాయి కదా, నిడిల్స్ ఎక్స్పైర్ డేట్ ఉంటుంది ఇక్కడ. సో అది చూపించుకొని వేసుకోండి, ఎందు గురించి అంటే ప్రాబ్లం అవుతుంది, అందు గురించే చూసి వేసుకోండి. సో
అందరు అనుకుంటారు ఆమె ఆమె ఏం చెప్తుంది, వచ్చిన వాళ్ళు అందరికి నేనే నేర్పించిన అంటుంది.
అట్లనే చెప్తుంది అందరికి.
రైట్,
జర మెల్లగా చేయని చెప్తే నేను ఏడవడుతున్నా.
చేస్తాం మేము. అయ్యా నీ అవును, నీకు ఏడికోసలే నా చూడు ఇప్పుడు ఈడ చూడు వెనకాల వేసిన ఎడకి
చూపి. నా బా నా బాధలు నేనుంటే ఇక్కడ చూడండి, పులికి సారాలేస్తుండంట.
సో నైట్ కట్టండి టాటో పులియా పులా నువ్వు నాది నేను ఎందుకు వేసావా నీది?
పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద.
చూడు ఇట్లాంటి టాటోలు కావాలంటే నా స్టూడియోకి వచ్చారు, రేపే ఓపెన్ చేసిన Tattoo Studio.
ఇంత బాధ అయితే
ఇగో చూడు ఇంత మంచి ఒకటి ఏడు నాకు తెలిసి. నీ పేరు పెట్టేస్తలే
Studio నేమ్ కచ్చిరి బిచ్చిరి స్టార్ట్
కచ్చరా టాటో అని పెట్టి పెట్టేస్తా.
కచ్చిరి.
అరే కానీ మంచిగా వచ్చింది, ఇట్లా ఎవ్వరికి రాదు. కానీ మంచిగా వచ్చింది, ఇట్లా ఎవ్వరికి రాదు నాకు తెలిసి. భయ నీకు కూడా ఇది ఈ పద్ధతి అసలు రాదు.
అరే పోతుంది వాడు.
మొత్తానికి టాటో అయితే ఫినిష్ అయిపోయింది. చాలా కష్టపడ్డా రాత్రికి, నీది ఇంత మంచి రిజల్ట్ వస్తుందని నాకు తెలియదు. చూడు వారం నుంచి నేను నవలపాలైనా మీ అందరికీ కొన్ని రోజులు అర్థమవుతుంది ఎందుకో, అది కూడా చూడుర్రి. ఆ పనికి పెట్టుకుంటారా అన్న నాకు మరి నేను పెట్టుకుంటారా?
ఇట్లాంటి ఆటలు వేస్తే పెట్టుకుంటారు ఎవడన్నా?
ఎందుకు పెట్టుకోరు?
ఇగో
ఇంత మంచి చేసినా నీకు ఇంకా టిప్స్ ఇస్తుంటా నేను. మంచి మంచి ఎట్లా వేయాలా ఏంది
ఇవి చూడు, ఇవి టాటో. అసలు ఇది ఏం టాటో ఇది?
ఏం టాటో ఏంది అది లైన్స్. ఇప్పుడు ఎవరికైనా ఇప్పుడు చిన్నప్పుడు లైన్ వేసినాం అనుకో పిల్లకి, అదే లైన్ ఇది.
వేసినట్టునా?
చిన్నప్పుడు లైన్ వేసినాం అనుకో పిల్లకి, అదే లైన్ ఇది.
అంటే ఇన్ని లైన్లు ఉన్నాయి,
అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, లాస్ట్కి వచ్చే వరకు ఇక కలిసిపోతారు ఇలా లెక్క.
ఏం లేదు. జాతకం
ఎందుకంటే అప్ప పండుకున్నావు నిద్ర వస్తుందా?
నిద్ర కాదా బావా, అసలు పెయిన్ అయితలే. కానీ మా అమ్మ టాటో వేస్తుంది కదా, తట్టుకుంటున్నా అసలు. అరే వేసుకుంటారు ఎట్లా వేసుకుంటారా, నా ఇంత పెయిన్ వస్తుంది అసలు.
నీకేం చెప్తున్నా నీకు ఏం చెప్పినా పెయిన్ వస్తుందా అని చెప్పమంటే ఏమైనా టాటోస్ కావాలంటే నా దగ్గర రాండి, మళ్ళా మేము చేస్తాం ఇద్దరికి.
ఎంత వేసి ఇట్లాంటి ఆటలు వేస్తాడు
ఎలా ఏమన్నా ఏమన్నా సెలెక్ట్ చేసుకోవచ్చుకోపో, చేస్తాను ఇద్దరు.
కదా. ఇగో అవుట్పుట్ అయితే ఇట్లా వచ్చింది.
అవుట్ఫిట్ కాదు అది, అవుట్పుట్.
అవుట్పుట్ అన్న స్వామి ఇప్పుడు ఉన్న
ఇవే అవి కావాల్సుకోండి అవుతుంది కదా.
అయితే చూడండి మొత్తం ఎట్లా అచ్చు దించిండు అనుకో, అట్లా ఎట్లా ఉంది అట్లనే బొట్ట ఒకటి పెట్టిండు అనుకో, మొత్తం టాటో అయితే కంప్లీట్ అవుతుంది.
బొట్టు ఒకటి పెట్టాలి
సో చాలా చాలా పెయిన్ ఉండే కానీ నేను ఎంత తట్టుకొని వేయించుకున్నాను నాకు తెలుసు.
కంప్లీట్. ఆమె ఎందుకు నవ్వుతుంది అడుగు, వీడియోలో మొత్తం నవ్వుతుందా.
కానీ కానీ మంచిగా చాలా మంచిగా అయితే వేసిండు బ్రో. మీరు ఒక్కసారి మీరు ఈ షాప్కి విజిట్ కానీ మీకే అర్థమవుతుంది.
ఒక టూ అవర్స్ నుంచి చాలా పే చేస్తుంది గైస్. నేను కూడా అసలు అనుకోలే ఇట్లా వేయించుకుంటానని చెప్పేసి. చాలా మంది మధ్యలోనే ఆపేసారు, ఆపు ఆపు అంటారు, కానీ అన్న అయితే అప్పటి నుంచి ఏం ఆపలే, మంచిగా వేయించుకున్నాడు. గ్రేట్ భయ్యా నువ్వు.
బ్రో ఎంత పెయిన్ వచ్చినా ఊటంగా వేరే టాటో అంటే లేచిపోతుంటేనే మా మదర్ టాటో బ్రో. ఎంత పెయిన్ కాదు అసలు, బ్లడ్ వచ్చినా ఎడ్ వచ్చినా నేను ఆపని ఆప
అమ్మ పాడే జోల పాట అమృత.
నువ్వు వేస్తూనే ఉండు.
రైట్, ఇప్పుడైతే Tattoo అయితే కంప్లీట్ అయిపోయింది చూడురి.
అరే నా ముఖం
సారీ సారీ
ఈడగొట్టు. సో టాటో గంగే వేసిండు, ఇది ఎంత బాగా వేసిండు చూడండి.
భయ్యా, ఈ సెట్ ఇవన్నీ సెట్ కావు. నువ్వు రూపాయలకి వచ్చి రెండు పాయింట్లు ఇవ్వు మనకి.
అరే
ఏయ్ అరే చాలు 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 రబ్జీ
ఇదేనా? రైట్, ఇప్పుడు ఏంది ఇట్లా అనాలా? బా నాకు వచ్చు ఆల్రెడీ, నేనే నేర్పించిన వీళ్ళందరికీ.
అవునవును.
మొన్న మొన్న ఛానల్ పెట్టించిన ఇక నేనే ఇది, సారీ Studio పెట్టించిన, ఏదో ఒకటి చేయాలి.
బాయ్ దయ వల్ల మొత్తం అవుతుంది
అనా నిజంగా అనుకుంటారా?
దయ వల్ల మొత్తం అవుతుంది.
అనా నిజంగా అనుకుంటారా? నాకేం సంబంధం లేదు. ఫస్ట్ టైం విఎల్లో వచ్చినా నేను Tattoo kattappa కేపిద్దామని. రిజల్ట్ అయితే మంచిగానే ఉంది.
సో Tattoo మెయిన్ రీజన్ ఏం తెలుసా, గంగు వాళ్ళ ఫ్రెండ్ది గంగే ఇచ్చిండు నాకు Tattoo. చాలా thank you so much Gangu first of all.
ఇప్పుడు అగ్గిచ్చి ముద్దులు గిద్దులు పెట్టకపోయాను.
పెడతా గంగు.
రెండు నిమిషాలు
అల్లుకున్న తీగతో కలుసుకున్న కులం.
చూపిద్దాం Tattoo. రైటా?
బాయ్ ఏం తుడుస్తున్నావు బాయ్?
మనకు అలవాటే కానా
అది కాదు.
అంటే ఇర్ఫాన్ ఖాన్ ముడ్డి తుడుస్తుండే అప్పుడప్పుడు, అట్లా తుడిచేసిన.
సో Tattoo అయితే చాలా స్మూత్గా ఉంది, చాలా మంచిగా చేసిండు. సో ఈ టాటోలో స్పెషల్ ఏంటంటే మా మమ్మీ సిగ్నేచర్ అండి. ఇగో మా మమ్మీ సిగ్నేచర్ ఇది. మా మమ్మీ ఎట్లా సిగ్నేచర్ పెడుతుందో అదే అదే స్పెషల్ ఈ టాటోలా. సో నాకైతే చాలా దిల్ఖుష్ అయింది అన్న, thank you so much అన్న.
Thank you అన్న,
నిజంగా మస్తు ఉందన్న
So thank you Gangu.
thank you thank you Gangu bye.
Tattoo. ఇట్లాంటి టాటోలు నేను కూడా వేసుకుంటా.
First of all గంగుకి చెప్పాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ గంగుకి చెప్పాలి thank you.
ఎందుకు ఆమె చెప్పు, ఆమె పిలిచి ఇచ్చింది.
ఎందుకు వచ్చి అంటే
ఆమె మీరు రండి, మీరు కూడా రండి.
ఒక కిసి బాయ్.
అయ్యో అయ్యో సిగ్గుపడుతుంది భయ్యా.
కాదు అసలు నా కోసమే చెప్తలేరు.
joke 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 joke
చెప్తాం దా. యాక్చువల్లీ ఈమె ఎట్లా అంటే మన దాంట్లో స్పందన ఉంది కదా, స్పందన ఈమె మాట్లాడుకొని ఈ Tattoo అయితే వేసారు మాకు.
ఏమచ్చా ఆట
అసలు ఈమె చెప్పలేము ఈమె గురించి, అసలు అప్పటి నుంచి బాధపడుతుంది, ఇంకా నా గురించి ఎందుకు చెప్తలేరు ఎందుకు చెప్తలేరు, అసలు ఏం లేదు ఈమె గురించి చెప్పనీకి.
అడు
అంటే రాహుల్ భాయ్ అంటే మనకి ఎప్పటి నుంచి తెలుసు కానీ ఈమె ఎవరో మాకు తెలియదు అసలు.
తెలియదు, ఇట్లా వీడియోలు చెప్పించుకోమని చెప్పింది.
ఇక ఆ వీడియోలో చెప్పమన్నది అసలు రాహుల్ భాయ్కి నేర్పించిందే ఈమెనంట Tattoo.
అందరికి చెప్తుంది ఇట్లానే, వచ్చిన వాళ్ళందరికీ కస్టమర్స్కి అందరికి అదే చెప్తుంది.
కానీ నిజం ఏదంటే ఈమెకు అసలు ఏం రాదు, రాదు కదా.
రాదు రాదు అసలు,
వచ్చా వచ్చారా నాకు తెలియదమ్మా. సరే వచ్చా అంట పాపము నమ్ముర్రి.
చెప్ప చెప్పమంటుంది.
అంటే కస్టమర్స్ కొంతమంది కంప్లైంట్ ఇస్తారు భయ, మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు అంటే ఈమె ఏంగానే భయపడుతున్నారు అంటే ఎందుకు, కొన్ని డౌట్స్ ఉన్నాయి మాకు కూడా. ఎందుకంటావు?
వాళ్ళు అందంగా ఉన్నారు కదా చూసి.
ఓ
అందంగా ఉన్నా కదా చూసు.
<laughs>
అందాల అడబొమ్మ ఎంత బాగుంది ముద్దు గుమ్మ.
రైట్.
ఇదంతా మేకప్.
ఏ మేకప్ మేకప్ అంటులేదు
సో ఫైనల్గా మరి మేకప్ ఏ మీ వీడియోలు ఇట్లా
ఏ మేకప్ వేసుకోను నేను, ముఖమే కడగా.
ముఖం కూడా.
అంటారు.
అందుకే అప్పటి నుంచి నాకు ఎలకదచ్చిన వాసన అది ఇడికేనా అనుకుంటున్నా, ఇడికేనా అని తెలియదు
ఏ టాటాస్ వేసుకోవాలన్నా కానీ నేను అన్ని కనుక్కున్న తర్వాత ఇక్కడికి వచ్చిన చాలా స్మూత్గా ఉంది, ఏం పెయిన్ కూడా లేదు. ఒకసారి చూడండి, ఒకసారి స్మూత్
అసలు. kattappa అడుగుతుండు అసలు ఎప్పుడు వేసేసినావా అని ఐదు అని అంటుండు, అంత మంచిగా వేసిండు ఇట్లా.
చూడండి. ఫైనల్గా ప్రింట్ ఎట్లుందో అట్లా దిగింది. నాకు నేనైతే దిల్కుష్ అయినా. మీరు ఎవరికైనా టాటాస్ వేసుకోవాలనుకుంటే పక్కా ఇడికి రండి. కింద
దిల్కుష్ దిల్కుష్ నాకు తినబుద్ధి అవుతుంది నాకు, ఊకే దిల్కుష్ అంటు.
ఇది స్టూడియో వచ్చేసి ముషీరాబాద్లో ఉంది, pillar number one zero four seven R R complex first floor. నేను కూడా టాటూస్ ఇస్తా, అది అందరికీ తెలుసు.
ఏ ఇది అబద్ధం, ఏ అసలు ఇది అంత అబద్ధం
సరే చెప్పండి చెప్పు.
నేను టాటూస్ వేయిస్తా, చాలా మందికి తెలుసు, ఎవరికైతే తెలియదో వాళ్ళు కూడా మా దగ్గరికి వచ్చి విజిట్ అవ్వచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే మాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, రాహుల్ అవంతిక వ్లాగ్స్ అని, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేస్తారు. కానీ అసలు ఎవరికి తెలియని విషయం ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత రాహుల్ వేస్తాడు, ఈమె మొత్తం బ్యాక్ ఉండి తర్వాత ఫోటోలు స్నాప్ గీప్
లేదు నేను అప్పటి నుంచి ఏమనుకున్నా అంటే నీళ్ళు చాయ్ అన్నం తీస్తుంది.
అన్న ఈమె ఇక్కడ పని మనిషి అనుకుంటా అసలు యాక్చువల్గా.
అరే చూడరా చెప్పు.
కానీ
లే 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 రైట్ రా మధ్యలో రా. అసలు ఈమె లేనిది ఈ స్టూడియో నడవది.
ఈమెనే ఏ చూ నడవది కరెక్టా?
రైటా కరెక్టా? అయ్యా ఇంత మంచి చెప్తున్నా, ఇది కూడా వద్దా?
ఏడుస్తుంది ఆమె పాపం అట్లా.
అయ్యో అరే రే రే
వద్దు, ఈమెనే అన్ని ఈ టాటా ఒకటంగా వేసింది కూడా ఈమెనే, అన్ని ఈమెనే వేసింది.
అటు జరుగు అటు జరుగు మధ్యలో
ఇక్కడికి వచ్చిన టాటాస్ అన్ని ఈమెనే వేసింది. ఇట్లా చెప్పమన్నది చూసినా, అట్లా చెప్పమన్నది.
ఏ రియల్గా చెప్తున్నా, మొత్తం ఈమె చేల మీదకే నడుస్తుంది. అంటే ఫస్ట్ ఈమెనే బయట కూర్చుంటే అబ్బాయి ఎవరైనా రావాలన్నా ఈమెనే అడగాల అంతేగా. నువ్వు ఎడవకమ్మా తల్లి, అమ్మ సారీ అబ్బా సారీ.
సారీ
ఇప్పటిదాకా మేము ఇప్పటిదాకా అయితే మజాకా అన్నాం, ఏదున్నా వీళ్ళిద్దరు చేల మీదకనే పని అయితే అవుతుంది, వీళ్ళిద్దరు లేనిది ఇక్కడ టాటో నడవదు. అంతేనా? అంతేనా? మంచిగా నవ్వు కూడా చెప్తూనే వదులుతాం మేము వదిలేమే.
అంతే అంతే.
ఇప్పుడు చెప్పు మీ ఛానల్ పేరు చెప్పు
మా ఛానల్ పేరు Rahul Avantika vlogs, please subscribe చేసుకోండి.
ప్లీజ్. రాహుల్ అవంతిక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
రేపటికి సబ్స్క్రైబ్ చేస్తారు మళ్ళీ.
చేస్తారు.
చేస్తాం గైస్, మీరు చెయ్యర్రి.
ఇంత
ఇవే తగ్గించుకుంటే మంచి.
ఇంత బర్పులు మాటలు మాట్లాడుతుంది చూడు, ఎట్లా గట్టిగా మాట్లాడింది.
ఇంతగానమా?
అండ్ గైస్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ Kirrak kattappa ఛానల్ని కూడా ఫాలో అవ్వండి, అండ్ Gangu ఛానల్ని కూడా follow అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.
మంచిగా ప్రేమతో చెప్పు చేస్తారు. So subscribers
Thank you so much for watching. I love.
so.
కண்మணியே
ఇది
ఈరోజు చాలా హ్యాపీ ఉన్నాం, ఎందుకంటే గంగూబాయ్ కూడా మా దగ్గర వచ్చిండు. గంగూబాయ్ నాకు లేదంటే ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి తెలుసు. అండ్ గంగూబాయ్ గురించి చెప్పాల్సిన అవసరం ఏం లేదు. అండ్ బాయ్ బాయ్ కూడా బాయ్ కూడా చెప్తున్నా, కిరాక్ చేస్తుండ అన్ని.
ఎందుకు ఎందుకు లేదు భయ్యా, ఏమన్నా చెప్పు.
అండ్ నాకు ఫస్ట్ థింగ్ ఏంటంటే బాయ్ పైన ఒక మంచి ఒపీనియన్ వచ్చింది. దేనికోసం అంటే మదర్ పోర్ట్రేట్ గాయస్. ఈ కాలంలో మమ్మీకి ప్రేమించేటట్టు అయితే లేరు. ఆ పిల్ల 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 అని చెప్పేసి, లేదంటే స్మోక్ స్మోక్ అని చెప్పేసి కుడిసిపోతురు. సో మీ ఇష్టం గాయస్. ఇక చెప్పాలంటే ఇది నాకు నచ్చింది, ఎందుకంటే మామ్ లవ్ అంటే మేము కూడా మామ్ లవ్,
ఆయన చూడటంగా వేసేటప్పుడు ఆర్ట్ఫుల్గా వేసిండు, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
కూడా మమ్మీ అంటే నచ్చుతుంది. సో ఇదే గాయస్, ఇంకేం లేదు, చెప్పాల్సిన అవసరం లేదు. Tattoo వేయించుకునే వాళ్ళు కూడా చాలా గ్రేట్, thank you. And మాకు కూడా నమ్మినందుకు thank you so much.
So ఫైనల్గా అయితే ఇంటికాడికి వచ్చిన మా అమ్మకి చూపిద్దామని, ఆమె ఏదో ఒకటి అంటుంది నాకు తెలుసు, తిడుతుంది. సో ఏది ఏమైనా సరే మా అమ్మకి మించిన కూడా మా అమ్మకి మించింది నాకు ఇంకేం లేదు. సో ఏది ఏమనుకున్నా సరే ఏమన్నా సరే కానీ నేనైతే చూపిస్తా, తిడుతుంది మీరు పట్టించుకోకుండా. మా ఒకసారి ఇక్కడ రా, నువ్వు ఒకసారి ఇక్కడ రా, ఇది ఓపెన్ చేయ ఒకసారి.
ఏమదిరా ఏమదిరా
ఏంటిది
ఏమదిరా ఇది?
ఒకసారి ఏంటిది
నందించుకున్నావేమ్రా?
వేసుకున్నా ఇగో ఇది నువ్వు రాసావా సిగ్నేచర్, నీ సిగ్నేచర్ అది చూడండి.
శివలీల
శివలీల మా ఈ ఈ టాటోలో నువ్వు ఇంకేమన్నా అర్థం తిడతావు అనుకున్నా, మంచిగానే వచ్చింది కదా అన్న, thank you అన్న, మంచి చేసిన అన్న.
మంచిగా వచ్చింది.
మా అమ్మ కూడా ఏమన్నా తిడతా అనుకున్నా. సో ఏంటంటే ఈ టాటోలో స్పెషల్ ఏంటంటే my first love, మా మమ్మీ సిగ్నేచర్. మా మమ్మీ ఎట్లా సిగ్నేచర్ చేస్తుందో ఆ సిగ్నేచర్ పెట్టుకుని నేను టాటో వేసుకున్నా. So thank you so much అన్న. మన మమ్మీ తెప్పించుకున్నాం అనుకో లైఫ్ టైం మనం ఉన్నంత వరకు మనతోనే ఉంటుంది. అందుకే ఎవరైనా వేయించుకోవాలనుకుంటే మమ్మీ వేయించుకోండి. సో టాటా డీటెయిల్స్ అన్నీ కింద పెడతా. సో పక్కా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ నెంబర్ కాల్ చేసి మంచి మంచి టాటాస్ వేసుకొని చూడు. ప్రింట్ ఇప్పటికి టూ డేస్ ప్రింట్ ఇట్లనే ఉంది చూసిరుగా. So thank you everyone.